NDA కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో ప్రవేశపెట్టిన NPS వాత్సల్య పథకంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజులలో వికసిత్ భారత్ దిశగా అనేక పథకాలను ప్రవేశపెట్టింది. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న మన దేశంలో ఈ తరానికే కాకుండా రాబోయే తరానికి కూడా ఆర్థిక స్వావలంబన చేకూర్చే ప్రణాళికతో 2024 కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టిన పొదుపు మరియు పెన్షన్ పథకమే NPS వాత్సల్య. ఈ పథకం గురించి సవివరంగా మనతో చర్చించడానికి ఈరోజు స్టూడియోలో మనతో ఉన్నారు రిటైర్డ్ బ్యాంక్ అధికారి అరుణ గారు. నమస్కారం అరుణ గారు.
నమస్కారం అండి.
పిల్లల ఆర్థిక స్వావలంబన కోసం మన ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పొదుపు పథకాల గురించి మా శ్రోతలకు వివరిస్తారా?
మైనర్ బాలల కోసం ప్రభుత్వం ప్రధానంగా 3 పథకాలను అమలు చేస్తోంది. అవి Public Provident Fund, Sukanya Samriddhi Yojana, National Pension System Vatsalya. ఈ 3 పథకాలు పిల్లల ఆర్థిక భద్రత కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు. Sukanya Samriddhi Yojana, Public Provident Fund గతంలోనే ప్రవేశపెట్టగా, నేషనల్ పెన్షన్ సిస్టమ్ వాత్సల్యను భారత ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిందండి. గడిచిన 100 రోజుల పాలనలో భాగంగా NDA ప్రభుత్వం ప్రవేశపెట్టిన పొదుపు కమ్ పెన్షన్ పథకం NPS వాత్సల్య.
మరి ఈ మైనర్ల కోసం ప్రవేశపెట్టినటువంటి ఈ సుకన్య సమృద్ధి యోజన, తర్వాత ఈ NPS వాత్సల్య ఉన్నాయి కదా మ్యామ్, ఈ రెండింటి మధ్య మనం భేదాలను ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సుకన్య సమృద్ధి యోజన కేవలం బాలికల కోసం ప్రవేశపెట్టిన పథకం. 10 సంవత్సరాల లోపు వయసు గల బాలికల కోసం ఈ పథకాన్ని ప్రత్యేకంగా రూపొందించారు. వార్షికంగా 250 రూపాయల కనీస పొదుపుతో గరిష్టంగా 1,50,000 రూపాయల వరకు సుకన్య సమృద్ధి యోజన కింద పొదుపు చేయవచ్చు. ఈ పథకం కింద 18 సంవత్సరాల వయసు తర్వాత పాక్షికంగాను, 21 సంవత్సరాల వయసు తర్వాత పూర్తిగాను నగదును ఉపసంహరించుకోవచ్చు. అయితే NPS వాత్సల్య పథకం బాలబాలికల ఆర్థిక భవిష్యత్తు కోసం ప్రవేశపెట్టిన వినూత్నమైన పొదుపుతో కూడిన పెన్షన్ పథకం. NPS వాత్సల్య కింద 1000 రూపాయల కనీస మొత్తం పొదుపు చేయాలి. 18 సంవత్సరాలు నిండిన తర్వాత NPS వాత్సల్య ఖాతాను సాధారణ NPS ఖాతాగా లేదా NPS ఖాతాగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ NPS వాత్సల్య పథకం ఉంది కదా మ్యామ్, దీని విశిష్టత ఏముంటుంది అసలు? అంటే ఈ విశిష్టతను మనం ఏ విధంగా గుర్తించవచ్చు?
ఈ పథకాన్ని ప్రత్యేకంగా 18 సంవత్సరాల లోపు బాలబాలికల కోసం రూపొందించారు.
ఓకే.
NPS వాత్సల్య పథకం కింద తల్లిదండ్రులు తమ పిల్లల పేరుతో అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఎవరి పేరున అయితే ఖాతా తెరుస్తారో వారికి పదవీ విరమణ వయసు వచ్చే వరకు, అంటే 60 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఈ ఖాతాను కొనసాగించవచ్చు. అంటే ఈ పథకం వల్ల వారికి మరింత ఆర్థిక బలం చేకూరుతుందన్నమాట. ఇది దీర్ఘకాలిక పెట్టుబడి పథకంగా మనం చెప్పవచ్చు.
చిన్న వయసులోనే పిల్లల పేరు మీద పెట్టుబడి ప్రారంభించేందుకు NPS వాత్సల్య పథకంలో అవకాశం ఉంటుంది. ఇందువల్ల రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో డబ్బు చేతికందుతుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఖాతా తప్పనిసరిగా పిల్లల పేరుపై నమోదు చేయబడాలి. పిల్లల పేరు మీద ఓపెన్ చేసే ఈ ఖాతాను తల్లిదండ్రులు లేదా గార్డియన్ చేత నిర్వహించబడేలా ఈ పథకాన్ని రూపొందించారు. అంటే మైనర్ బాలుడు లేదా బాలిక ఖాతాలో ఏకైక లబ్ధిదారుడిగా ఉంటారు. వాత్సల్య పథకం కింద దీర్ఘకాలిక రాబడిని పిల్లలు పొందుతారండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మ్యామ్, పిల్లల ఆర్థిక భద్రతను పెంచడానికి చిన్న వయసు నుంచే ఈ పొదుపు సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని పిల్లల్లో ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది అంటారా మ్యామ్?
అవునండి. ఒక్క మాటలో చెప్పాలంటే మైనర్ల కోసం ప్రవేశపెట్టిన ఈ ప్రత్యేక పెన్షన్ పథకం ద్వారా పిల్లలు క్రమశిక్షణతో కూడిన పొదుపు అలవాట్లను పెంపొందించుకోవాలని, చక్రవడ్డీ పొందుతూ దీర్ఘకాలిక సంపద పోగుపడడం నుండి వారు ప్రయోజనం పొందాలని భారత ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మైనర్కు 18 సంవత్సరాల వయసు నిండిన తర్వాత ఖాతా నేషనల్ పెన్షన్ సిస్టమ్ జాతీయ పింఛను విధానంలోకి సులువుగా మారడం వల్ల ఇది బలమైన ఆర్థిక భద్రతను, పెట్టుబడి అవకాశాలను అందిస్తుంది.
ఈ పథకం అసలు ఎప్పుడు ప్రవేశపెట్టారు మ్యామ్? దీంట్లో చేరడానికి అర్హత ఏదైనా ఉంటుందా?
ఉంటుందండి. పిల్లల ఆర్థిక భవిష్యత్తును సుస్థిరం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో నేషనల్ పెన్షన్ సిస్టమ్ వాత్సల్య పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకాన్ని 2024-25 కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. ఈ ఏడాది సెప్టెంబర్ 18న కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఢిల్లీలో ఈ పథకాన్ని ప్రారంభించారు. Pension Fund Regulatory Authority of India అంటే PFRDA ఆధ్వర్యంలో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. దీర్ఘకాలంలో పిల్లల కోసం సంపదను సృష్టించడం ఈ పథకం లక్ష్యం. NPS వాత్సల్య పథకం కింద తల్లిదండ్రులు లేదా సంరక్షకులు వారి మైనర్ పిల్లల కోసం పొదుపు చేయడానికి పిల్లల పేరు మీదనే ఖాతా ప్రారంభించవచ్చు. అంటే 18 సంవత్సరాల లోపు వయసున్న బాలబాలికల పేరు మీద ఈ పథకం కింద ఖాతాను ప్రారంభించవచ్చు.
అయితే మేడం, మీరు ఇప్పుడు చెప్పినట్టు మైనర్ బాలబాలికలకు ఈ ఖాతా తెరిచేటువంటి అవకాశం ఉంది అన్నారు. కాకపోతే ఇది కేవలం భారతదేశంలో ఉన్నటువంటి వారికేనా, లేకపోతే ఎన్ఆర్ఐలకు కూడా ఈ ఖాతా తెరిచేటువంటి అవకాశం ఉందా?
అవకాశం ఉందండి. మన దేశంలో నివసిస్తున్న వారికే కాకుండా 18 సంవత్సరాల వయసులోపు ప్రవాస భారతీయులు అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్లు, ఎన్ఆర్ఐలు, ఇంకా ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా ఓసీఐలు కూడా ఈ పథకం కింద ఖాతా తెరవచ్చు.
ఈ ఖాతా తెరవడానికి గల విధానము, దీనికి కావాల్సినటువంటి పత్రాలు మా శ్రోతలకు కొంచెం వివరిస్తారా మేడం?
తప్పకుండా అండి.
Pension Fund Regulatory and Development Authority PFRDAలో నమోదు కాబడిన పాయింట్స్ ఆఫ్ ప్రెజెన్స్ POPs ద్వారా ఖాతా తెరవచ్చు. ప్రధాన బ్యాంకులు, పోస్టాఫీసులు, పెన్షన్ ఫండ్ కార్యాలయాలు పాయింట్స్ ఆఫ్ ప్రెజెన్స్లో రిజిస్టర్ అయి ఉన్నాయి. POPల పూర్తి జాబితా PFRDA వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. తల్లిదండ్రులు స్వయంగా వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ విధానం ద్వారా కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఇక అకౌంట్ ఓపెన్ చేయడానికి అవసరమైన పత్రాలు ఏమిటి అంటే, మైనర్ జనన ధృవీకరణ పత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ అవసరం.
ఓకే.
దీంతోపాటు సంరక్షకుల చిరునామాను ధృవపరిచే పత్రం, దీన్నే KYC of the guardian అంటారు. ఆధార్ కానీ లేదా driving licence, passport, voter ID card, NREGA job card లేదా జాతీయ జనాభా రిజిస్టర్ డాక్యుమెంట్ను సమర్పించాల్సి ఉంటుంది. గార్డియన్ పాన్ అంటే పర్మనెంట్ అకౌంట్ నంబర్ లేదా ఫామ్ 60 డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నాన్ రెసిడెంట్ ఇండియన్ అయినా లేక ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియన్ అయినట్లయితే మైనర్ పేరున ఉన్న NRE లేక NRO bank account వివరాలు కూడా అందచేయాలి.
ఇప్పుడు 18 సంవత్సరాల లోపున్నటువంటి బాలబాలికల పేరు మీద ఈ ఖాతా ఏదైతే తెరుస్తామో దాన్ని వాళ్ళకి 18 సంవత్సరాలు నిండిన తర్వాత, అంటే మైనారిటీ నిండిన తర్వాత ఈ ఖాతాని ఏ విధంగా కొనసాగిస్తాం మేడం మనం?
పిల్లలకు 18 ఏళ్లు నిండిన తర్వాత ఈ ఖాతాను సులభంగా సాధారణ NPS ఖాతాగా అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఖాతాగా లేదా NPS పథకంగా కూడా మార్చుకోవచ్చు. ఖాతాదారుకు 18 సంవత్సరాల వయసు నిండిన తర్వాత 3 నెలల్లో తాజా KYC పత్రాలు సమర్పించాలి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా మ్యామ్, 18 సంవత్సరాలు అంటే మైనారిటీ నిండినటువంటి తర్వాత KYC ఇచ్చినట్టయితే మనకి సాధారణ NPS అకౌంట్గా వెళ్తుందన్నారు కదా. ఆ పద్ధతి ఏదైతే ఉందో అది సులభతరంగా ఉంటుందా లేకపోతే క్లిష్టతరంగా ఉంటుందా?
చాలా సులభంగా దాన్ని NPS ఖాతాగా కానీ NPS ఇతర ఖాతాగా కానీ మార్చుకోవచ్చండి. ఖాతాదారు తనకు 18 సంవత్సరాల వయసు నిండిన తర్వాత KYC పత్రాలు సమర్పించాలి. KYC అంటే మీకు తెలుసు కదా, నో your customer అంటే ఆధార్ కానీ, driving licence, passport, voter ID card, NREGA job card లేదా జాతీయ జనాభా రిజిస్టర్ డాక్యుమెంట్ను సమర్పించినట్లయితే దీన్ని రెగ్యులర్ అంటే సాధారణ NPS ఖాతాగా కానీ NPS ఖాతాగా కానీ మార్చుకోవడానికి సులభంగా వీలవుతుంది.
ఈ పథకంలో చేరి ఖాతా ఓపెన్ చేసుకున్నటువంటి వాళ్ళు ఈ పథకంలో చేరి ఖాతా తెరిచినటువంటి వారు సాధారణంగా వార్షికంగా ఎంత డబ్బు చెల్లించాల్సి ఉంటుంది మేడం? గరిష్ట పరిమితి ఏదైనా ఉందా? ఎందుకంటే మనం ఇప్పుడు చూసినటువంటి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిలో సంవత్సరానికి వార్షికంగా ఇంత గరిష్టమైన అమౌంట్ పే చేయాలి అనేది ఉంటుంది మ్యామ్. అలాగా ఈ NPS వాత్సల్య అనేటువంటి పథకానికి వార్షికంగా ఇంత అమౌంట్ కట్టాలి అనేది ఏదైనా ఉందా?
ఈ NPS వాత్సల్య పథకం ప్రత్యేకత ఏమిటంటే ఇందులో గరిష్ట పరిమితి అనేది లేదు. కనీసం 1000 రూపాయల పెట్టుబడితో ఖాతాను ప్రారంభించవచ్చు. గరిష్ట పరిమితి అనేది లేదు. పిల్లలు ఎదిగి సొంతంగా ఆదాయం పొందడం ప్రారంభించే సమయానికి ఈ పొదుపు చేసిన మొత్తం అనేది బాగా పెరుగుతుంది. ఇది పిల్లలతో పాటు తల్లిదండ్రులకు పొదుపు క్రమశిక్షణను పెంపొందిస్తుంది.
వార్షికంగా ఎటువంటి గరిష్ట పరిమితి లేదన్నారు మ్యామ్. కాకపోతే ఏంటంటే పిల్లలు ఎదుగుతున్నటువంటి క్రమంలో వారికి వివిధ అవసరాలు ఉంటాయి. విద్య, వైద్యం లాంటి వివిధ అవసరాలు ఉంటుంటాయి. మరి అలాంటి అవసరాలప్పుడు తల్లిదండ్రులు ఈ ఖాతాలో జమ చేసినటువంటి నగదు నుంచి ఏదైనా ఉపసంహరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
ఉంటుందండి. ఈ ఖాతా గల చిన్నారి వయసు 18 సంవత్సరాలు నిండకముందు కొన్ని నిబంధనలకు లోబడి పాక్షికంగా నగదు ఉపసంహరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖాతా తెరిచి 3 సంవత్సరాలు లాక్-ఇన్ పీరియడ్ గడువు ముగిసిన తర్వాత తల్లిదండ్రులు వారు చెల్లించిన మొత్తంలో 25% వరకు నగదు విత్డ్రా చేయొచ్చు. పిల్లల విద్యా వైద్య ఖర్చులకు ఇలా విత్డ్రా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ NPS వాత్సల్య పథకం గురించి ఇప్పటివరకు మీరు ఏదైతే చెప్పారో దాన్ని అంతటినీ మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు మ్యామ్? అంటే ఇప్పుడు మైనర్ బాలబాలికలకు ఈ NPS వాత్సల్య అనేటువంటి పథకాన్ని మీరు ఎంతవరకు ప్రోత్సహిస్తారు?
ఈ NPS వాత్సల్య పథకం కింద చిన్న వయసులోనే పెట్టుబడి పెట్టడం వల్ల చక్రవడ్డీని పొందుతూ కాలక్రమేణా గణనీయమైన పెరుగుదలను చూడవచ్చండి. పిల్లలు రిటైర్ అయ్యేంత వయసు వచ్చే వరకు అకౌంట్ని కంటిన్యూ చేయడం వల్ల పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ ఫండ్ ఉంటుంది. ఈ పథకం చిన్న వయసులోనే పిల్లల్లో పొదుపు అలవాటును పెంపొందిస్తుంది. NPS వాత్సల్య పథకం దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి పిల్లలకు సహాయపడుతుంది. ఇది ఒక వినూత్నమైన పొదుపు కమ్ పెన్షన్ పథకం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే NPS వాత్సల్య పథకం పిల్లలకు గౌరవప్రదమైన, సురక్షితమైన ఆర్థిక భవిష్యత్తును అందిస్తుంది. ఈ పథకం కింద లబ్ధిదారులైన చిన్నారుల సమగ్ర ఆర్థిక శ్రేయస్సు కోసం ప్రభుత్వ నిబద్ధతను సూచిస్తుంది. కేవలం ఒక్క జనరేషన్కే పరిమితం కాకుండా తరతరాల పాటు ప్రజలకు సమగ్ర ఆర్థిక శ్రేయస్సును ఈ NPS వాత్సల్య పథకం అందిస్తుంది.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ NPS వాత్సల్య పథకంపై మా శ్రోతలకు సవివరమైన సమాచారాన్ని అందించారు. ఆకాశవాణి తరపున, మా శ్రోతల తరపున మీకు ధన్యవాదాలు మేడం.
కృతజ్ఞతలండి.
NDA కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో ప్రవేశపెట్టిన NPS వాత్సల్య పథకంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథి జి అరుణ గారు, రిటైర్డ్ బ్యాంక్ అధికారి. వ్యాఖ్యాత సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.